అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం అప్పలరాజుపురం గ్రామంలో వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల కార్యక్రమంలో మాజీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాలనాయుడు పాల్గొన్నారు. ముత్యాలనాయుడు కూటమి ప్రభుత్వం ప్రజలకు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినట్లు, ఎరుదాటిన తరువాత మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించడానికి కుట్ర పన్నుతున్నదని తెలిపారు. ఆయన సూచించినట్లుగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అడ్డుకోవడమే కోటి సంతకాల ఉద్యమ లక్ష్యమని తెలిపారు.
కూటమి పాలన మోసాలు చేసింది, మాయమాటలు చెప్పింది, అధికారంలోకి వచ్చి కూడా పీపీపీ మోడ్లో ప్రైవేట్ పరం చేసేయడానికి ఈ ప్రభుత్వం నిర్ణయించుకొని జీవో కూడా ఇష్యూ చేయడం జరిగింది. ప్రైవేటు పరంగా అడుగులు వేసేటువంటి చంద్రబాబు పాలన మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు తాలూకు ఆలోచన విధానం ఏంటంటే ప్రతిదాన్ని కూడా ప్రైవేటు పరం చేసేద్దాము, ప్రైవేటు వాళ్ళకి కట్టబెట్టేద్దాము, పేదవాడికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏది అందుబాటులో ఉండకూడదు. ఇటువంటి ఆలోచనతో కలిగినటువంటి చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వైసీపీ పార్టీ ఈ రాష్ట్ర పేద ప్రజల పట్ల ఈ కోటి సంతకాల కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లో కూడా మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేయకూడదు, ప్రభుత్వ పరంగానే ఈ పది మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేయాలి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఏర్పాటు చేయాలి. తద్వారా పేదలకి మెరుగైనటువంటి వైద్య సదుపాయం కూడా కలిగే విధంగా చర్యలు తీసుకోవాలి. ఈరోజు ప్రజల ఆకాంక్షలకు వ్యతిరేకంగా మీరు చేపట్టేటువంటి ఆ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ప్రకటించారు. అధికారం ఉంది కదా అని చెప్పి మీరు పీపీపీ మోడ్లో ఇచ్చేసినా రేపు రాబోయే ప్రభుత్వం మళ్ళీ వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత మీరు ప్రైవేటు పరం చేసినటువంటి ఈ వైద్య కళాశాలను ఎవరైనా ముందుకు వచ్చి కానీ తీసుకున్నట్లయితే.